కావాలని చెప్పేసి రత్నను ఇక అపూర్వ తప్పిస్తుంది కదా. అదే సమయానికి ఎస్ఐ తెలుసుకొని ఇక రత్న ఒకప్పుడు శారద ఇంట్లో పని చేశాడని తెలుసుకున్న తర్వాత వెంటనే ఎస్ఐ ఇక శారద ఇంటికి వెళ్తాడు. ఇక రత్న ఇక్కడికి వచ్చిందని చెప్పేసి అంటుండగా ఈలోపు భూమి ఆలోచించి, సార్ మీరు పొరపాటు పడుతున్నారు, ఎందుకంటే రత్న ఇక్కడికి రాదు, అది దాని దగ్గర ప్రతి ఒక్క ఆధారంతో మేము దాన్ని పట్టుకోవాలని చెప్పేసి అనుకొని మీకు రెడ్ హ్యాండెడ్గా పట్టించాం. అలాంటి రత్న మా ఇంటికి రాదు సార్. లేదు, అది తప్పించుకొని ఇక్కడికే వచ్చినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. మీరు అంతలా అనుమానిస్తున్నారు కదా, ఇల్లంతా సోదా చేయండి అని భూమి అంటుంది. సార్ నేను ఒక చిన్న మాట చెప్తాను. ఏంటి? ఏం లేదు సార్, ఇప్పుడు రత్న తప్పించుకుందంటే ఓ కారణం ప్రకారం అయితే ఇక అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ తప్పించుకుందంటే ఎవరో ఒకరు ఆ ఇంట్లో వాళ్ళే హెల్ప్ చేసినట్టుగా అనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఏమనుకోకుండా అక్కడికి వెళ్ళి మీరు సోదా చేస్తే నిజాలు బయటపడతాయి సార్. కావాలంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే నేను చెప్పానని కాదు, కానీ ఇది మాత్రం నిజం చెప్తున్నా సార్. అక్కడ వాళ్ళే ఎవరో హెల్ప్ చేస్తున్నారు, ఒక్కసారి మీరు వెళ్ళి కనుక్కోండి అని చెప్పేసి అన్న తర్వాత రత్న అనుకున్నట్టే అపూర్వ ఇంటికి వస్తుంది. ఈలోపు ఇక వాళ్ళు హాల్లోకి వెళ్తుందో లేదో నాకు తెలుసు, నువ్వు ఇక్కడికి వస్తావనే నాకు తెలుసు, అదే కెచ్ ప్రకారం నేను ఇక్కడికి వచ్చానని చెప్పేసి సూర్య ఇక వెంటనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు రత్నను. అసలు నువ్వు ఈడికొచ్చిన కారణం అంటే నీకు ఇంట్లో వాళ్ళే ఎవరో హెల్ప్ చేస్తున్నారన్నమాట. ఎవరు హెల్ప్ చేస్తున్నారు అని ఈ విధంగా రత్నను నిలదీస్తూ ఉంటాడు ఎస్ఐ. ఇక ఈలోపు శరత్చంద్ర అంటే నా ఇంట్లోనే పాలు పోసి పెంచుతున్నానన్నమాట, ఎవరు ఎవరు అని చెప్పేసి విధంగా ఇక శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. నువ్వు ఇలా చెప్పవే అని చెప్పేసి వెంటనే అతని దగ్గరున్న గన్ రత్న తలకి గురిపెట్టి నిజం చెప్తావా లేకుంటే నీ ప్రాణాలు తీసేనా అంటుండగా ఈలోపు అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక ఇది ఎక్కడ నా పేరు బయట పెడుతుంది, బావ చేతిలో నా చావు ఈరోజు తద్దినం ఖాయమని చెప్పేసి అనుకుంటుండగా రత్న తెలివితోని కేపీ వైపు చేపెడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక ఏంటి, ఇతను నీకు హెల్ప్ చేశాడా అంటే మా అన్నయ్యని చంపడానికి కారణం ఇతనా? ఏంటి ఏం మాట్లాడుతున్నావే, అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, నేను నీకు చెప్పడం ఏంటి? అదేంటి బాబు అలా మాట్లాడుతున్నావు? ఆ ఎస్ఐని సాక్ష్యాలు అతని దగ్గర ఉన్నాయి, ఆ సాక్ష్యాలు బయటపడకుండా ఆ ఎస్ఐని చంపమని మీరే కదా బాబు నాకు ఇంత డబ్బిచ్చారు, మళ్ళీ ఇలా అబద్ధం ఆడుతున్నారేంటి? ఎస్ఐ గారు నేను మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ బాబే నాకు డబ్బులు ఇచ్చి ఎస్ఐ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఆ సాక్ష్యాలు బయటపడకుండా ఎలాగైనా వాడిని చంపని చెప్పేసి ఈ బాబే చెప్పాడు. కానీ ఇప్పుడు ఈ బాబు చూసావా ఎలా అబద్ధం ఆడుతున్నాడో, చూసావా చూసావా బావా, ఎలా ఎలా నమ్మక ద్రోహం చేశాడో చూసావా? ఈ కేపీ నమ్మి మనల్ని మన గొంతు మీద కాలు పెట్టి తొక్కి అలా చేశాడు బావా, చూసావా? అంటే ఇన్ని రోజులు ఇదంతా చేసింది నువ్వా? నమ్మించి ఇక ఇంటిని కుళ్ళు కొట్టాలనుకొని అంతేకాకుండా ఇదంతా చేసింది నువ్వా అని చెప్పేసి వెంటనే ఇక కేపీ మెడలు పట్టుకొని ఎడా మెడా కొడుతూ ఉంటాడు శరత్చంద్ర. అది కాదు, నేను చెప్పేది వినండి, నేను ఏ తప్పు చేయలేదు, వీళ్ళు కావాలని నా మీద నింద వేస్తున్నారు. మావయ్య నువ్వు పొరపాటు పడుతున్నావు, మా నాన్న ఎప్పుడు అలాంటి పనులు చేయడు. లేదు బావా, ఇదంతా కేపీ చేశాడంటే అంటే వీళ్ళ పెళ్ళి జరిగినప్పుడు అక్కకు తెలుసు కాబట్టే ఈ నిజాన్ని బయటపడకుండా ఈ కేపీయే అక్కను చంపాడు బావా. చూసావా, అక్కకు ఇక నిజం తెలిసింది కాబట్టే ఎలాగైనా ఈ నిజం అక్క బయట పెడుతుందని సాక్ష్యం లేకుండా అక్కను చంపింది కేపీ బావా. అంటే ఈ సాక్ష్యం ఎలాగైనా బయటపడకుండా మన అక్కను చంపింది కేపీ బావా అని ఈ విధంగా అనేసరికి ఎడామెడా నా భార్యను చంపావు కదరా, నేను పాలు పోసి నేను ఒక పాములాగా తయారు చేసి నా ఇంట్లో పెట్టుకొని నా చెల్లెనిచ్చి నీకు పెళ్లి చేసినందుకు ఈరోజు నా భార్యను నువ్వు పొట్టన పెట్టుకున్నావు కదరా అని శోభాచంద్ర ఫోటో దగ్గరికి కేపీని తీసుకెళ్ళి అలా తలకు గుద్దుతూ ఉంటాడు. మామయ్య నువ్వు పొరపాటు పడుతున్నావు, మా నాన్న ఎప్పుడు ఎలాంటి తప్పు చేయడు. ఇక సార్ మేము మా డ్యూటీ మేము చేస్తాం సార్, ఇలాంటి వాణ్ణి మా అన్నయ్యని చంపిన వాణ్ణి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం సార్, వీణ్ణి యాలడ తీసైనా నిజాన్ని బయట పెడతాం సార్. ఎస్ఐ గారు చూస్తూ ఇంకా ఎన్ని నిమిషాలు చూస్తూ ఉంటారు, వెంటనే ఈ కేపీని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళండి అని అపూర్వ అంటుంది. మీరు పొరపాటు పడుతున్నారు, నేను ఏ తప్పు చేయలేదు, ఒక్కసారి నా మాట వినండి అని శరత్చంద్రకు కేపీ ఎంత చెప్పినా కానీ ఎస్ఐ వెంటనే కేపీని లాక్కెళ్తూ ఉంటాడు. లేదు, నేను శోభాచంద్ర గారిని నేను చంపలేదు, ఇలా చంపిన వేరే వాళ్ళు ఉన్నారు, కాస్త మీరు అర్థం చేసుకోండి అని ఎంత మొత్తుకున్నా మా అన్నయ్యని చంపింది ఈ రోజు మా అన్నయ్య నాకు లేకుండా చేసావు కదా, నిన్ను భూమి మీద బ్రతకనివ్వను, నిన్ను చంపి మా అన్నయ్య దగ్గరికి పంపిస్తాను అని విధంగా ఇక ఆ సూర్య కూడా వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్తాడు. ఇక వెంటనే అలా కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక నక్షత్ర ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది కదా. ఈలోపు మీర కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. అంటే ఇక మా వదినని చంపింది ఈయననా, లేదు ఏదో. ఇక ఈలోపు వెంటనే చెర్రి కూడా గబగబా శారద ఇంటికి వెళ్తాడు. పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పేసి వెళ్తుండగా ఈలోపు ఇక ఏంటి చెర్రీ, ఎందుకంత కంగారు పడుకుంటూ అలా ఎందుకు, ఏమైంది? భూమి మీకు విషయం చెప్పాలి. ఏంటి, ఏమైంది? ఏమైందిరా, ఏం జరిగింది? ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరిగిందా? ఏమన్నా అయిందా? లేదు పెద్దమ్మ, నాన్నని ఏమైందిరా? నాన్నకేమైంది? ఏం జరిగిందిరా? ఏమైంది మామయ్యకి? ఏమైంది? ఏమైంది చెర్రీ? నాన్నని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏం మాట్లాడుతున్నావురా? నాన్నని పోలీసులు అరెస్ట్ చేయడండి ఏంటి? మామయ్యను పోలీసులు అరెస్ట్ చేశారా? అవును, శోభాత్రేని చంపింది ఇక నాన్న అని చెప్పేసి ఆ అపూర్వ నిజం చెప్పి, ఇక అంతేకాకుండా ఆ ఎస్ఐని చంపింది నాన్న అని చెప్పేసి ఆ రత్న ఇంటికి వచ్చి రెడ్ హ్యాండెడ్గా నాన్న మీద లేనిపోని నిందలు వేసింది. వెంటనే ఆ పోలీసులు వచ్చి నాన్నని అరెస్ట్ చేసి ఇక వదిలిపెట్టం, మా అన్నయ్యని చంపింది నువ్వు కాబట్టి నేను ఉరికమ్మని ఎంగిస్తానని చెప్పేసి ఆ ఎస్ఐ నాన్నని అరెస్ట్ చేసి తీసుకెళ్ళాడు అని ఈ విధంగా చెప్పేసరికి అపూర్వ చేసిన కుట్రను బయట పెట్టలేక భూమి, శారద ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ షాక్లో ఉండిపోతారు. భూమి ప్లీజ్ భూమి, ఎలాగైనా నాన్నను కాపాడు ప్లీజ్ భూమి అని అంటుండగా వెంటనే శారద ఉన్ను భూమి ఇద్దరు కలిసి స్టేషన్కి వెళ్తారు. ఈలోపు ఇక కేపీని చావు దెబ్బలు కొడుతూ, చెప్పరా చెప్పు, నువ్వు మా అన్నను చంపావు కదా, అసలు ఆ కేసు వల్లనే కదా ఈరోజు మా అన్నను చంపావు, అసలు ఆ శోభచంద్రను ఎందుకు చంపావు, అసలు మా నేను చంపాల్సిన అవసరం ఎక్కడిరా, నిన్ను చంపినందుకు వదిలిపెట్టనురా, నిన్ను మా అన్న దగ్గరికి పంపిస్తానురా అని చెప్పేసి ఇక ఎస్ఐ సూర్య చావు దెబ్బలు కొడుతూ ఉంటాడు కేపిని. ఇక పామును కదిపించిన అపూర్వ నవ్వుతూ, ఈరోజు నేను అనుకున్నట్టుగానే జరిగింది, ఎలాగైనా ఈరోజు నా నిజాన్ని బయటపడుతుందనుకున్నా, కానీ పాపం కేపీ నేను వేసిన నిచ్చెన ఎక్కాలా అనుకున్నాడు, కానీ ఈ పాము పుస కొడితే ఆ విషం ఎలా పాకుతుందో ఆ కేపీకి తెలియకుండా ఈరోజు చావు దెబ్బలతో అరెస్ట్ అయి విలవిలలాడుతున్నాడు అని విధంగా నవ్వుతూ ఉంటుంది. ఈలోపు భూమి, చెర్రీ, శారద ముగ్గురు కలిసి స్టేషన్కి వెళ్ళి ఒక్కసారి ఇక కేపీని ఆ సిచ్యువేషన్లో చూసి షాక్ అయిపోతారు. మామయ్య ఏవండి అని అంటుండగా ఇక నిజం చెప్పాలని ఇక భూమి అనుకుంటుంది. మరి ఆ వీడియో బయట పెట్టిన తర్వాత ఇక అపూర్వ ఆగడాలకు ఆనకట్ట వేయబోతుందా భూమి అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ మాత్రం. అపూర్వ నిజాన్ని బయటపడాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఇక తను అరెస్ట్ అయ్యి చుక్కలు చూపించేలా ఎంతమంది కోరుకుంటున్నారు? వీడియో.